మనం ఏదో ఒకటి చేయాలరా, మనకంటూ గుర్తింపు తెచ్చుకోవాలి.
అవునరా, మనం ఇలానే ఉంటే ఈ ఊర్లో ఏ అమ్మాయి మన మొహం దేకదు.
మరి ఏం చేస్తే గుర్తింపు వస్తుందిరా?
పని చేస్తే వస్తుంది.
ఏమన్నావు బాబాయ్?
అవునరా, మీకు కావాల్సింది గుర్తింపు, అది పని చేస్తేనే వస్తుంది.
అదేలాగ బాబాయ్?
ఇప్పుడు నేనే ఉన్నానురా, అందరు నన్ను ఏమంటారు?
బట్టి కొట్టు బాబాయ్.
బడ్డీ కొట్టు బాబాయ్.
కానీ నాకు కూడా ఒక పేరుందిరా, అదేంటో మీకు తెలుసా? అవును, మీ నాన్న పేరేమిటి?
లక్ష్మీ దుర్గారావు.
ఈ ఊర్లో లక్ష్మీ దుర్గారావు అని అడిగితే తిరిగి ఏ లక్ష్మీ దుర్గారావు అని అడుగుతారు. అదే కిరాణా కొట్టు లక్ష్మీ దుర్గారావు అని చెప్పావనుకో, వచ్చి మీ ఇల్లు చూపిస్తారు. ఇక్కడ మీ నాన్న పెట్టుకున్న పేరు వల్ల కాదు, ఆయన చేస్తున్న పని వల్ల గుర్తింపు వచ్చింది. నాన్నలు మనకి ఇంటి పేరు, ఒంటి పేర్లు మాత్రమే ఇస్తారు. సొంత పేరు మనం చేసే పనే ఇస్తుంది.
చెప్పాలని కాదురా, అర్థం చేసుకుంటానని చెప్తున్నాను. మోకాలు అరిగిపోయిన తండ్రికి ఎదిగిన కొడుకు బలం కావాలి కానీ భారం కాకూడదురా.
ఎరా, డబ్బులు కావాలా?
లేదు, పని కావాలి.
ఏం పని?
నేను పని చేద్దాం అనుకుంటున్నాను.
నిజంగానా?
అవును.
అయితే స్టోర్కి వెళ్ళి బియ్యం తీసుకురాపో.
నేను పని చేసి బాగుపడదాం అనుకుంటా, మీరు నన్ను బాగుపడినవారు.